హాయ్ అందరికీ. రీసెంట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటి అంటే, రీసెంట్గా దువ్వాడ ఎపిసోడ్ మనందరికీ తెలుసు కదా. ఆ దువ్వాడ ఒక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ యొక్క ఇష్యూలో అయితే ఆయన మీద తప్పుడు ఆరోపణలు రావడంతో సహా అటు వైసీపీ పార్టీ కూడా కొన్ని తప్పుడు ఆరోపణలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఏంటంటే వైసీపీ పార్టీలో ఉన్న నేతలు ఎక్కువ ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు అని చెప్పేసి ప్రజల్లో ఒక భావన అయితే వెళ్తూ ఉందన్నమాట. దీనిని దృష్టిలో పెట్టుకొని సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. దువ్వాడ శ్రీనివాస్ ఉన్నారు కదా, దువ్వాడ శ్రీనివాస్ని ఆయన ఇప్పుడు ఏ నియోజకవర్గానికి అయితే ఇన్ఛార్జిగా ఉన్నారో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు తొలగించారు. ఆయన పేరణ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆయన అయితే తొలగించారు. ఎందుకంటే ఇలాంటి ఇష్యూస్ పట్ల జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ఉంటున్నారు. ఎందుకంటే వీళ్ళు పార్టీ రిప్యుటేషన్ దెబ్బతీస్తున్నారు అనమాట. గతంలో గోరంట్ల మాధవ్ కానీ, అంబటి రాంబాబు కానీ, రీసెంట్గా విజయసాయి రెడ్డి కానీ, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ కానీ, అంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఏంటంటే అది ఇండైరెక్ట్గా పార్టీ యొక్క రిప్యుటేషన్, ఈ పార్టీలో ఇలాంటి వాళ్ళు ఉంటారు అనే రిప్యుటేషన్ పడుతుందన్నమాట. దీన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాస్ని ఇన్ఛార్జిగా తీసివేశారు. అంటే ఇంకా ఆయన్ని ఆటోమేటిక్గా పార్టీ నుంచి వెళ్ళిపో అన్నట్లుగా చెప్పడం అయితే జరిగింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. Okay మరి, thank you.